హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మాది దొండకాయ కూర. దొండకాయ చాలా టేస్టీగా వండుకుంటే పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. ముందుగా నేనేం చేశానంటే ఫ్రెండ్స్, ఉల్లిపాయలు సన్నగా తరిగి వేరుశనగ పల్లీలు వేసి తాలింపు దినుసులు వేసి తర్వాత కొంచెం మగ్గిన తర్వాత దొండకాయ ముక్కలు సన్న సన్న పీసులుగా చేసి వేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఓకే, మరి కొద్దిగా salt. Okay, finish. Next chilli powder, red chilli powder మరి కాస్త వేసుకుంటే చక్కగా మనం అన్నంలో కలుపుకొని తినొచ్చు, లేదంటే రసమో సాంబారో ఏదో ఒకటి పెట్టుకుని దాంట్లో కలుపుకుని కానీ నంజుకుని కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం చక్కగా అంతా కలిసేటట్టుగా తిప్పుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చక్కగా వాటిలో వాల్యూస్ పోకుండా అలాగే ఒక ప్లేట్ తీసుకుని దాని మీద అలా అడ్డం పెడితే చక్కగా మగ్గిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మగ్గిపోయింది, మూత తీస్తున్నాను. ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే, చక్కగా మగ్గి.